రెండు చోట్ల ఓటమేనా? మహబూబ్ నగర్ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ కు మూడో స్థానం, రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ అంటూ ప్రచారం. మహబూబ్ నగర్ కు 8 సార్లు వెళ్లిన రేవంత్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి గెలుపు కోసం శ్రమించిన రేవంత్ రెడ్డి. మల్కాజ్గిరి రేవంత్ స్థానం, అక్కడ గెలుపు కష్టమే. రోజు రోజుకి పడిపోతున్న రేవంత్ గ్రాఫు, ఆ రెండు స్థానాల్లో కనిపించని రేవంత్ ప్రభావం. ఇప్పుడైనా మల్కాజ్గిరిలో ఈయన సిట్టింగ్ ఎంపీ, నిన్నటిదాకా ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన అక్కడ ఎంపీగా ఉన్నాడు. ఇప్పుడు అది ఓడిపోయేటువంటి అవకాశం కనపడుతున్నాడు. ఎంతసేపు ఉన్న బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉన్నది, బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉన్నది. కాంగ్రెస్ మూడవ స్థానంలో ఉన్నది మల్కాజ్గిరిలో. ఇక మహబూబ్ నగర్ చూసుకుంటే వంశీచంద్ రెడ్డిని గెలిపించడం కోసం రేవంత్ రెడ్డి మామూలుగా కృషి చేయలే. ఆయన గెలిపియాలి ఎట్లైనా చేసి, సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం కూడా అందులోకి వస్తుందని చెప్పేసి ఆయన గెలిపించడం కోసం కింద మీద పడ్డాడు. ఆడి నుంచి అడ్డమైన మాటలన్నీ మాట్లాడిండు. పేగులు మెడలేసుకుంటా అన్నాడు, తొక్కుతా అన్నాడు, కత్తెరలు పెట్టుకొని తిరుగుతున్నా అన్నాడు, ఒక్కనొక్కరిని కట్ చేస్తా అన్నాడు, ఇట్లా రకరకాలుగా మాటలు మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇవన్నీ కూడా దీనికోసం ఈ ప్రెస్టేషన్లో భాగమే అనమాట. ఆడ కూడా పోటీ, త్రికోణ పోటీ ఉన్నది. ఆ త్రికోణ పోటీలో అక్కడ డీకే అరుణ కూడా గట్టి పోటీ ఇస్తా ఉన్నది బీజేపీ నుంచి. సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి కూడా బలమైన పోటీ ఇస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ. ఈ త్రికోణ పోటీలో ఓడిపోయినా కానీ ఓడిపోయేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు రెండు స్థానాలు ఓడిపోతే ఇక రేవంత్ రెడ్డి గ్రాఫ్ కంప్లీట్గా పడిపోయినట్టే. ఇప్పటికే కాంగ్రెస్ది మూడవ స్థానం అంటా ఉన్నారు మొత్తం ఫలితాలల్లా. ఆయన చెప్పుకుంటున్నాడు 9 నుంచి 13 వస్తాయి మాకని చెప్పేసి నేను చిట్చాట్ల. కానీ ఆయనకు మొత్తానికి వచ్చేటిది ఒక 3 నుంచి 4 స్థానాల మించి రాదు. మూడవ స్థానానికి కాంగ్రెస్ పడిపోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు పోటీ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో స్పష్టంగా కనపడతా ఉంది ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయి అనేది దాని మీద. సో కాబట్టి ఇక్కడ రెండు స్థానాలు కూడా ఓడిపోయేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఒకవేళ ఇలా ఓడిపోతే ఇంక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి అడ్డం వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. 200%. ఈయన పీసీసీ అయినాక ఏ ఎన్నికలు కూడా ప్రభావితం చూపించలేదు. ఈయన సీఎం అయినాక కూడా ఏ ఎన్నికల మీద ప్రభావం చూపించడు. ఇది క్లియర్ కట్. ఈయన పీసీసీ అయినాక ఏ ఎన్నికల్లో కూడా ఆయన ప్రభావం చూపించలే. తొడలు కొట్టి మెడలు కొట్టి మా మునుగోడుకు వచ్చి ఆయనకు మించినటువంటి స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడిపోయినా కానీ డిపాజిట్ రాలే కాంగ్రెస్ పార్టీకి. మన బై ఎలక్షన్లో, మునుగోడు బై ఎలక్షన్లో డిపాజిట్ రాలే, డిపాజిట్. సో ఇక్కడ ఇప్పుడు ఆయన పీసీసీగా ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావితం చూపించిండో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సేమ్ అలాంటి ఎఫెక్టే ఉంటుంది. అంతకు మించి ఇంకొకటి ఏమి ఉండదు. మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడు ఇంకొకటి ఉంది చూసినావా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక బై ఎలక్షన్లు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక, అది కూడా 200% కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. మన తీన్మార్ మల్లిగాడు చిత్తు చిత్తుగా ఓడిపోబోతా ఉన్నాడు.
చిత్తు చిత్తుగా ఓడిపోబోతా ఉన్నాడు. సో ఇట్లా ఇవన్నీ కూడా ఈ ఎన్నికల ప్రభావం కూడా ఆయనకు రెఫరెండమే. ఇక దీంతో పాటు అసలు ఎన్నడో రిజల్ట్ రావాల్సి ఉండే పాలమూరు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక, ఆ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఆడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కూడా. కానీ అది బయటకు వస్తే ఇజ్జత్ పోతుందని చెప్పేసి అది రాకుండా హోల్డ్ చేసుకున్నాడు మోడీ తాతను పట్టుకొని. మోడీ తాతకు చెప్పి ఇక అది బయటికి రానియాక ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని పోస్ట్ పోన్ చెప్పి అంటే ఈసీ వాళ్ళకి చెప్తే ఈసీ వాళ్ళు పోస్ట్ పోన్ చేసిర్రు. ఇవేం తెలియని ముచ్చట్లు కాదు. సో కాబట్టి రేవంత్ రెడ్డికి పదవి గండం 100% ఉన్నది. రేపు రిజల్ట్ తర్వాత ఇళ్ళ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఈయన మీద తిరగబడతారు. ఆ పొంగులేటి వాళ్ళు వీళ్ళు అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈయన మాత్రం ఈ రెండు స్థానాల్లో ఓడిపోయేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది.